క్రీడలు మానసిక ఉల్లాసాన్ని, శారీరక దారుఢ్యాన్ని పెంపొందించడంతో పాటు ఏకాగ్రతతో చదువుకోవడానికి తోడ్పడతాయని హుస్నాబాద్ si మహేష్ తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడాకారులను వెలికితీయడానికి గత కొన్ని ఏండ్లుగా kabaddi టోర్నమెంటును నిర్వహిస్తున్న kabaddi క్రీడా నిర్వాహకుడు కృష్ణను muncipal చైర్మన్ రజిత, టిపిసిసి సభ్యుడు లింగమూర్తి అభినందించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ గ్రామంలో జిల్లా స్థాయి kabaddi పోటీలను muncipal చైర్మన్ రజిత, టిపిసిసి సభ్యులు కేడర్ లింగమూర్తితో కలిసి si మహేష్ టాస్ వేసి ప్రారంభించారు. క్రీడాకారుల గౌరవ వందనంను వారు స్వీకరించారు. అనంతరం క్రీడాకారుల జెర్సీలను si ఆవిష్కరించారు. ఆకతాయిలుగా తిరుగుతున్న తాము ఈరోజు పోలీస్, ఆర్మీ ఉద్యోగాల్లో స్థిరపడడానికి కృష్ణ kabaddi టోర్నమెంట్ ఎంతగానో ఉపయోగపడ్డాయని పలువురు కానిస్టేబుల్, ఆర్మీ ఉద్యోగాలు పొందిన యువకులు హర్షం వ్యక్తం చేశారు.
ఓకే ఓకే, నాకు తిరగడానికి can't lovely number 11. Raider out.
పేరు పేరున వారందరికీ నమస్కారాలు. అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను కూడా చిన్నప్పుడు టోర్నమెంట్లలో ఆడే ఈ గుర్తింపు ఈ మాత్రం రాగలిగింది. ముఖ్యంగా మనము గత 20-25 సంవత్సరాల నుంచి ఇళ్ళలోనే గంటలు గంటలు టీవీ చూసి, లేదు సెల్ ఫోన్లో టైం విద్య పరంగా ఉండేటువంటి విషయాల పట్ల మనం అంత సమయాన్ని వృధా చేస్తున్నాం. ముఖ్యంగా గ్రామీణ క్రీడల వల్ల ఊళ్ళో ఉండేటువంటి యువకులు, ఊళ్ళో ఉండేటువంటి రాజకీయాలు, ఊళ్ళో ఉండేటువంటి జనం కూడా ఒక మంచి ఆలోచనతోని, మంచి ఆరోగ్యంతో, మంచి అభివృద్ధికి అవకాశాలు ఉంటాయి. అదే అట్లే కాకుండా ఇప్పుడు si గారు అన్నట్టు
ఖాళీగా ఆకతాయిగలకి ఆడుకుంటే అప్పుడు కృష్ణ అంటే మాకు, నేను పెద్ద kabaddi ప్లేయర్ కావచ్చు కానీ మాకు తెలియదు సార్. అప్పుడు కృష్ణ అంటే మాకు తెలియదు. అయితే ఆడుకుంటుంటే చూసిండు, 2-3 రోజులు చూసిండు. చూసిన తర్వాత వచ్చి 2015 జూన్లో మేము kabaddi అసలు ఏంది మాకు ఫస్ట్ మా సర్పంచ్ గారిని ఆ సంపదాన్ని తీసుకుపోయి, అప్పుడు మాకు ఉండే ఆ సంపద అన్న తీసుకుపోయి ఒక డ్రెస్ ఇప్పించిండు, ట్రాక్ షూట్. దాని తర్వాత ఎవరైతే మేము ఫస్ట్ 8-9 మంది స్టార్ట్ అయినామో ఆ 8-9 మంది గవర్నమెంట్ జాబ్లు అయినాయి సార్. ఇప్పుడు అందరం 8 మంది ఎవరైతే ఫస్ట్ లింక్ పట్టినామో ముగ్గురు హరీష్ ఒక నలుగురు ఇండియన్ ఆర్మీలు ఉన్నారు సార్, ఒక నలుగురు పోలీస్ డిపార్ట్మెంట్. అందరూ కూడా చదువుకొని కొట్టింది ఏం లేదు సార్. మేము ముగ్గురు ఏఆర్ అంటే ఫిజికల్ ఉంటేనే ఏఆర్ వస్తుంది. వాళ్ళందరూ ఆర్మీ అంటే చదువుకునే ఏం లేదు, అంతా మా ఫిజికల్ ఫిట్నెస్ తోటే మాకు ఆ ఉద్యోగాలు వచ్చినాయి. దానికి ఆయన మాకు చాలా మా ఆర్థిక మా అన్ని మధ్యతరగతి కుటుంబాలే సార్. ఇప్పుడు మేము కొంచెం నిలబడి కారు తిరుగుతున్నాం అంటే అది కృష్ణ పెట్టిన భిక్ష, మా అందరికీ సంపదన పెట్టిన భిక్ష. ఇంకోటి మా ఊరు కూడా మేము kabaddi పెడుతున్నాం, క్రికెట్ పెడుతున్నాం అంటే కుల సంఘాలు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కులానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మాకు ఇది లేకపోతే ఇది చేద్దాం తమ్ముడు అన్న, ఇది చేద్దాం అంటే ప్రతి ఒక్కరు మా ఊరు ముందుకు వచ్చినారు సార్. అట్లా మా ఊరు కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది. ఇంకోటి సార్, నేను 2000